నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు పరిచయం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో పంట మార్పిడితో రైతుకు కలిగే ప్రయోజనాలు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఖరీఫ్ సాగుకు వ్యవసాయ అధికారులు రచిస్తున్న ప్రణాళిక వివరాలతో పాటు మల్లెల సాగుకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన కాకినాడ జిల్లాలోని ఓ గ్రామంపై ప్రత్యేక కథనాన్ని చూసేద్దాం పదండి. వానాకాలం సాగుకు రైతులు సమాయత్తమవుతున్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు కార్యాచరణ ప్రణాళిక సిద్ధమైంది. ఈ సీజన్లో పంటల సాగు కోసం సర్టిఫై చేసిన విత్తనాలు, ఎరువులను అందుబాటులో ఉంచేలా వ్యవసాయ శాఖ యాక్షన్ ప్లాన్ రూపొందించింది. పంటలు ప్రకృతి వైపరీత్యాల బారిన పడకుండా ముందస్తు ఖరీఫ్కు వెళ్లేలా రైతులను సమాయత్తం చేయాలని అధికారులు నిర్ణయించారు. రైతులు సైతం ఈసారి పత్తి వైపు ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వానాకాలం సాగు ప్రణాళికపై ప్రత్యేక కథనం మీకోసం. జూన్ మొదటి వారంలోనే నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఆరు జిల్లాల కలెక్టర్లు వానాకాలం సాగు కోసం వ్యవసాయ శాఖ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. సాగుకు యోగ్యమైన భూకమతాలను అంచనా వేసి అందుకు సరిపడ విత్తనాలు, ఎరువులను అందుబాటులోకి తీసుకురావటానికి ప్రణాళికలను రూపొందించారు. గత ఏడాది వానాకాలంలో పదకొండు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఎకరాల్లో వివిధ రకాల పంటలను సాగు చేయగా ఈ ఏడు పదమూడు లక్షల ఎకరాల్లో సాగు జరగనున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గత ఏడాది వరి పంటను ఆరు లక్షల ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎకరాల్లో సాగు చేయగా ఈ ఏడాది ఐదు లక్షల ఐదు వేల ఎకరాల్లో రైతులు సాగు చేయనున్నారు. పత్తి పంటను గత ఏడాది మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది ఎకరాల్లో వేయగా ఈ సంవత్సరం నాలుగు లక్షల ఐదు వేల ఎకరాల్లో సాగు చేసేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. గత ఏడాది మిర్చికి వైరస్ తెగులు సోకి తీవ్రంగా నష్టం వాటిల్లిన నేపథ్యంలో రైతులు ఈసారి ఆ పంటపై కొంత అనాసక్తిగా ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా అర్హులైన రైతులందరికీ పంట రుణాలు ఇప్పించటమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇందుకోసం కిసాన్ సమ్మాన్ నిధి పదకొండవ విడత అమలుతో పాటు ఆ పథకం ద్వారా లబ్ధిదారులందరికీ పంట రుణాలు అందేలా చర్యలు తీసుకుంటున్నారు.
ఈ పంటల మార్పిడి మీద ఒక స్పష్టమైన అవగాహన రైతాంగానికి కల్పించాలని చెప్పి మనం ఉద్యుక్తమై ముందలిగిపోతూ ఉన్నాం. మనకు ఉండేటువంటి భూమి, మనం నివాసం ఉండేటువంటి భూములు కాక వ్యవసాయ భూములుగా ఉండేటువంటి ఏ భూమి అయినా కూడా సంవత్సరం పొడవునా భూమి అనేది ఎప్పుడు ఖాళీ ఉండకూడదు. భూమి ఖాళీ ఉండి ఎక్కువ రోజులు సూర్యరశ్మి తగిలితే భూమి మీద ఆ భూమి నిరర్థకంగా మారుతుంది. చాలామందికి తెలియదు. భూమి మీద ఎప్పుడు ఏదో రకమైనటువంటి మొలక ఉండాలి, ఏదో రకమైనటువంటి పచ్చదనం ఉండాలి, ఏదో రకమైనటువంటి పంట ఉండాలి. అప్పుడే ఆ భూమి తన సారాన్ని తనలో ఉండేటువంటి సూక్ష్మజీవులు చనిపోకుండా కాపాడుకోగలుగుతుంది. ఇప్పటికే కొన్ని లక్షల జీవులు భూమికి పంటకు అవసరమయ్యేటువంటివి మన దేశంలో కానీ ప్రపంచంలోని చాలా దేశాలలో కానీ భూమిని ఖాళీగా పెట్టడం మూలంగానో, భూమి మీద అవసరానికి మించి క్రిమి సంహారక మందులు, రసాయనిక ఎరువులు వాడడం మూలంగానో భూములు నిస్సారం అయిపోయినాయి. భూమిని ఖాళీ పెట్టొద్దు. మనం ఏం చేస్తాం, ఒక పంట తీసినామంటే ఇంకా రెండో పంట వేస్తే రెండు పంటలు పండితే ఆడికే మహా గొప్ప అనుకుంటాం. రెండు పంటలు పండడం గొప్ప కాదు. మూడు వందల అరవై ఐదు రోజులలో నువ్వు కోసినాక ఐదు రోజుల్లో పది రోజుల్లో గ్యాప్ ఉండడం తప్ప భూమి గ్యాప్ లేకుండా ఉంచితే అది గొప్పతనం, అది వ్యవసాయానికి నిజమైనటువంటి నిర్వచనం. ఆ స్థితికి తీసుకురావాలి. ఏడు ఒక మూడు నాలుగు వందల మంది రైతులు ఒక క్లస్టర్లో ఒక ఊర్లో జరిగితే మళ్ళీ సంవత్సరం ఇంకో మూడు నాలుగు వందల మంది రైతులకు అవగాహన రావాలి. అట్లా ఆ గ్రామంలో ఉండేటువంటి ఏ రైతైనా భూసారం నుంచి మొదలు పెడితే పంట అమ్మేదాకా ఒక శాస్త్రీయ విజ్ఞానం కలిగినటువంటి సైంటిస్ట్ ఎట్లా ఉంటాడో రేపు తెలంగాణలో ఉండేటువంటి ప్రతి రైతు ఒక శాస్త్రవేత్తను మించినటువంటి పరిజ్ఞానం కలిగిన రైతుగా తెలంగాణ వ్యవసాయం ముందరికి సాగాలి. అప్పుడు మనకు మేలైతుంది. మనసు మీద తీసుకొని ఇది చెయ్యాలే, చేసి తీరాలంటే నీ ఇజ్రాయెల్ వ్యవసాయం దిగదుడుపు అని చెప్పి తెలంగాణ పంటలు ప్రపంచాన్ని శాసించే స్థితికి తీసుకుపోవచ్చు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో పది లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు మంది రైతులున్నారు. ఏటా అర్హత గల రైతులందరికీ రుణాలిప్పించేలా ప్రభుత్వ బ్యాంకులకు లక్ష్యాలను నిర్దేశిస్తున్నారు. అయితే బ్యాంకర్లు లక్ష్యాలను చేరుకోవటం లేదు. ఏటా అరవై నుంచి డెబ్బై శాతం లక్ష్యం మాత్రమే సాధిస్తున్నారు. వీరిలో చాలా వరకు రైతులు పంట రుణాలను రెన్యువల్ చేసుకున్నవారే. కొత్త రుణాలు ఇవ్వటంలో ఉమ్మడి జిల్లాలోని అన్ని మండలాల బ్యాంకర్లు తీరు ఆశించినంతగా మెరుగ్గా లేదు. బ్యాంకర్లు రుణాలు ఇచ్చేందుకు విముఖత చూపిస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఇప్పటికీ చాలా మందికి కిసాన్ క్రెడిట్ కార్డులను ఇవ్వటం లేదు. వాటి ప్రయోజనాలు తెలపటం లేదు. అలా కాకుండా ఈసారి పీఎం కిసాన్ పథకానికి అర్హులుగా ఉన్న రైతులందరికీ పంట రుణాలను ఇప్పించాలనే లక్ష్యంతో వ్యవసాయ శాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారని తెలుస్తోంది.
పోయినసారి యాసింగ్ మనం ఓట్లు వేయొద్దన్నాం. వేయొద్దంటే కొన్ని మాటలు వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని ఓట్లు వేసిండ్రు, వాళ్ళు చేతులు ఎత్తేసిండ్రు. మళ్ళీ కేసీఆర్ గారే మూడు నాలుగు వేల కోట్ల నష్టమైనా పర్వాలేదు, రైతులకు అన్యాయం చేయొద్దని రిస్క్ తీసుకొని తింటే కొంటుంటే దాన్ని కూడా రాజకీయం చేశారు. నేను ఎందుకంటున్నా అంటే మనం ఏం చేసినా ఎంత మంచి చేసినా రాజకీయం చేసేటోళ్ళు ఉంటారు, చెడగొట్టేటోళ్ళు ఉంటారు. అది కూడా మనం అందరం కూడా ప్రిపేర్ చేయాలి రైతాంగాన్ని కూడా. ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు చేసింది ఏ ఉండదు, మనం అందరం రైతులమే, ఇక్కడ ఉన్న వాళ్ళందరం.
ఏడు సంవత్సరాల కింద కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ రైతాంగం ఎట్లుండే, ఆ రైతాంగంకి ఇప్పుడు ఏం లాభం జరిగింది, ఏ రూపంగా ఇవాళ రైతులు ముందుకు పోతున్నారు అనేది కూడా విశ్లేషణ చేసి చెప్పాలి.
సాగులో నకిలీ విత్తనాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం వానాకాలం సీజన్ నుంచి కొత్త విధానాన్ని అమలులోకి తీసుకురానుంది. ఈ మేరకు ఉమ్మడి జిల్లాలోని విత్తన డీలర్లకు ఐడీలు జారీ చేయటంతో పాటు ఎప్పటికప్పుడు సమాచారం ఆన్లైన్లో నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా వ్యవసాయదారులు మండల పరిధిలో ఉన్న విత్తన డీలర్లకు వ్యవసాయ శాఖ రూపొందించిన ప్రత్యేక యాప్పై అవగాహన కల్పించారు. ఇక నుంచి డీలర్లు విక్రయించే విత్తనాలు, రకాలు, నిల్వలు తదితర వాటిని ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఇందువల్ల నకిలీ విత్తనాలకు అడ్డుకట్ట పడుతోందని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. సాగుకు అవసరమైన ఎరువులను సైతం సకాలంలో రైతులకు అందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
భారతదేశంలో ఈరోజు కూడా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత కరెంటు వ్యవసాయానికి ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. అది కేసీఆర్ గారి నాయకత్వంలో సాధ్యమైంది. ఈరోజు ఎరువులు సకాలంలో అందించడం కావచ్చు, లేకపోతే విత్తనాలు కావచ్చు, లేకపోతే రైతులకు రైతు బంధు పెట్టుబడికి సాయం అందించడం కావచ్చు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మరి రైతును రాజుగా నిలబెట్టాలనే ఆకాంక్ష మేరకు మనం పనిచేస్తుంటే మనకు అండగా నిలబడాల్సిన కేంద్రం, ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన కేంద్రం ఏ విధంగా ఇబ్బందులు గురి చేస్తుందో మనం చూస్తున్నాం.
మొత్తం మీద ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఒకవైపు నకిలీ విత్తనాలను అరికట్టడంతో పాటు రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులతో పాటు బ్యాంకు రుణాలు అందించటానికి సిద్ధమవుతున్నారు. మరి వానాకాలంలో రైతులకు సాగుబడి కలిసి వస్తుందా? ప్రభుత్వం రూపొందించిన ప్రణాళిక రైతులకు ఏ మేరకు ఉపయోగపడుతుందో వేచి చూడాల్సిందే. ఇప్పటికే చాలా మంది రైతులు ఒకే రకమైన పంటలను పండిస్తూ సరైన దిగుబడులు రాక ఆర్థికంగా చితికిపోతున్నారు. పంట మార్పిడి లేకపోవటం వల్ల తెగుళ్లు, వైరస్లు ఎక్కువగా వ్యాపించి ఆరుగాలం శ్రమించి పండించిన పంటనంతా కోల్పోతున్నారు. అంతేకాదు, భూసారం తగ్గిపోవటంతో పాటు పంట నాణ్యత కోల్పోతోంది. దీంతో రైతు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాడు. ఈ నేపథ్యంలో ఏటా రైతు తప్పనిసరి పంట మార్పిడి చేయాలని సూచిస్తున్నారు వ్యవసాయ నిపుణులు. దీనివల్ల నాణ్యమైన ఉత్పత్తులు వచ్చి దిగుబడులు రెట్టింపయ్యే వీలుంటుంది అంటున్నారు. మరి ఏ పంట మార్పిడి ఎప్పుడు చేయాలి, ఏ నేల ఏ పంటకు అనుకూలమో ఇప్పుడు తెలుసుకుందాం. వేస్తే వరి లేదా పత్తి లేదా మిరప, ఇలా రైతులు ఆరుగాలం ఒకే పంటపై ఆధారపడుతున్నారు. దీనివల్ల రైతు ఆర్థికంగా చితికిపోతున్నాడు. రైతులు మూస పద్ధతిలో వ్యవసాయం చేయకుండా పంట మార్పిడి చేయటం వల్ల ఇటు రైతు దిగుబడులు పెంచుకోవటంతో పాటు నేలను కాపాడిన వారవుతారు.
ఖరీఫ్, రబీల్లో రైతులు వేసిన పంటలని మళ్లీ వేయకుండా పంట మార్పిడి తప్పనిసరిగా చేయాలి. ఇలా చేస్తే చాలా వరకు తెగుళ్లు, చీడపీడలను పూర్తిగా నివారించే అవకాశం ఉంది. ఖరీఫ్, రబీలో ఒకే రకమైన పంటలను సాగు చేసే రైతులకు పంట మార్పిడి విధానంతో మంచి లాభం వచ్చే అవకాశం ఉంటుంది. పంట మార్పిడి విధానాన్ని అవలంబిస్తే తెగుళ్ల బెడద తగ్గుతుంది. దీనిపై చాలా మంది రైతులకు అవగాహన లేదు. ఒకరిని చూసి మరొకరు వేసిన పంటనే మళ్లీ వేస్తూ నష్టాల పాలవుతున్నారు. పంట మార్పిడి మూలంగా నేల భౌతిక స్థితి మెరుగుపడుతుంది. భూమిలో నీరు నిల్వ ఉండే శక్తి పెరిగి భూసారం వృద్ధి చెందుతుంది. దీనివల్ల చీడపీడల బెడద అస్సలుండదు. ఫలితంగా సస్య రక్షణకు వినియోగించే మందుల ఖర్చు తగ్గించవచ్చు. శిలీంద్ర తెగుళ్లను దూరం చేయవచ్చు. అంతేకాకుండా వానపాములు అభివృద్ధి చెందుతాయి. కీటకాల గుడ్లు వృద్ధి చెందవు. పంటలో నాణ్యత పెరిగి గిట్టుబాటు పొందే అవకాశం ఉంది. రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమిలో తేమ ఎక్కువ కాలం నిల్వ చేసే శక్తి ఉన్నప్పుడు పంట తర్వాత వేరే పంటను వేసి ఏడాదిలో రెండు పంటలు పండించాలి. తేలికపాటి నేలలు, ఎర్ర ఇసుక నేలల్లో మిశ్రమ పంటలు వేసుకోవాలి. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ పంటకాలం కలిగిన కంద, నువ్వు, వేరుశెనగ వంటి పంటలు వేసుకోవాలి. ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, పల్లపు ప్రాంతాల్లో పంట మార్పిడి చేసి ఏడాదిలో రెండు పంటలు పండించుకోవాలి. పంట మార్పిడిలో నేల ఉపరితలాన్ని పూర్తిగా కప్పే పంటను ఎంపిక చేసుకోవాలి. శనగ, బొబ్బెర, మినుము, ఉలవలు, పెసర పంటలను వెయ్యటం వల్ల నేలను పూర్తిగా కప్పి ఉంచుతాయి. దీనివల్ల కలుపు మొక్కలను నివారించవచ్చు. పత్తి పైరు సాగు చేసిన నేలలో మినుము, పెసర వంటి పంటలతో మార్పిడి చేయటం వల్ల తెల్లదోమ ఉధృతి తగ్గించవచ్చు. వేరుశెనగ తర్వాత జొన్న, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు వంటి ఆరుతడి పంటలను పండించాలి. దీనివల్ల వేరుశెనగ పంటలను ఆశించే ఆకుముడత ఉధృతిని నివారించవచ్చు. పసుపు తర్వాత వరి, జొన్న వంటి పైర్లను సాగు చేసుకోవాలి. దీనివల్ల నేలలో నెమటోడ్ల సంఖ్య తగ్గుతుంది. వరి పైరు తర్వాత పప్పు ధాన్యాల పంటలు గాని, నూనె గింజల పైర్లను గాని పండించటం వల్ల వరి పంటను ఆశించే దోమపోటులను సమర్థవంతంగా నివారించవచ్చు. పెసరగాని, పశుగ్రాసంగా జొన్నగాని సాగు చేస్తే తరువాత వేరుశెనగ పంటను సాగు చేయాలి. జొన్న సాగు తర్వాత మళ్లీ అదే పంట వెయ్యొద్దు. దీనివల్ల ఎర్రగొంగలి పురుగు, శనగపచ్చ పురుగు ఆశించవచ్చు. వేరుశెనగ తరువాత ఆముదంతో పంట మార్పిడి చేసుకోవచ్చు. నులి పురుగులు ఉన్న ప్రాంతంలో వంగ, బెండ, టమాటా, మినుము, పెసర పంటలు వేస్తే అవి వాటిని మరింత అభివృద్ధి చేస్తాయి. ఇలా ఒకే పంట మీద ఆధారపడకుండా ఏడాదికి రెండు మూడు పంటలు వెయ్యటం వల్ల రైతు ఆర్థికంగా ఎదుగుతాడు. అన్ని విధాలుగా లాభాలను పొందుతాడు.
మండుటెండల నుంచి సేద తీర్చే ఆ పువ్వులను మించిన మనోహర పరిమళం మరెక్కడా ఉండదు. వాటిలో సుగంధం అమోఘం. అవంటే మహిళలకు మక్కువ అధికం. మగువ సిగలో ఎన్ని రకాల పువ్వులు ఒదిగినా వాటి ముందు దిగదుడిపే.
పరిమళానికి సోయగానికి స్వచ్ఛమైన ధవలకాంతులకు మారుపేరైన మల్లె పువ్వుల సాగుకు ఇప్పుడు ఆ గ్రామం కేరాఫ్ అడ్రస్గా మారింది. మల్లెల సాగునే జీవనాధారంగా మార్చుకొని ఆ గ్రామం రైతులు ముందుకు సాగుతున్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడుంది? అంత ప్రత్యేకత సాధించటానికి కారణాలేమిటో తెలుసుకోవాలని ఉందా? అయితే ఆలస్యం ఎందుకు, కాకినాడ జిల్లాలోని గ్రామీణ ప్రాంతానికి వెళ్లాల్సిందే మరి.
మన రాష్ట్ర అధికారిక పుష్పం, అలాగే మగువులందరినీ కూడా ఇట్టే కట్టిపడేసే మల్లెపువ్వు అంటే అందరికీ తెలియంది కాదు. ఇటువంటి మల్లెపువ్వులకి పెట్టింది పేరు కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం సర్పవరం గ్రామం. రెండు వందల సంవత్సరాల పైబడి ఈ మల్లె సాగుని చేస్తూ యజమానులే రైతులుగా ఉంటూ మల్లె పంటపై ఆదాయాన్ని ఆర్జిస్తున్న రైతులపై ఈనాటి హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రోగ్రాంలో ప్రత్యేక కథనం.
కంటిచూపు మేరలో ఆకుపచ్చని తోటలో తెల్లతెల్లగా మెరుస్తున్న ఈ తోటలే మల్లె తోటలు. ఒకే ప్రాంతంలో దాదాపు రెండు వందల ఎకరాలకు పైగా మల్లెలు సాగవటం విశేషం. ఇంత ఎక్కువ విస్తీర్ణంలో మల్లెల్ని సాగు చేసే గ్రామాలు కనిపించటం చాలా అరుదు. కానీ ఈ ఘనతను దక్కించుకుంది కాకినాడ జిల్లాకు చెందిన సర్పవరం గ్రామం. కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ వందల కుటుంబాలు మల్లెపూల సాగు మీదే ఆధారపడి బతుకుతున్నాయి. అయితే ఈ పల్లెకే ఎందుకు అంత ప్రత్యేకత లభించింది? ఇంకెక్కడా మల్లెలు దొరకవా అనే కదా మీ సందేహం. దానికి ఓ కారణముంది. ఇక్కడ మల్లెపూలు తుంచే విధానంలోనే అసలు టెక్నిక్ ఉంది. ఇక్కడ పూలు ఏరే సమయంలో పువ్వుకి తొడుగు లేకుండా బొడ్డుతో మాత్రమే తెంచుతారు. ఇలా చేయటం వల్ల ఎక్కువసేపు తాజాగా ఉంటాయంటారు రైతులు.
సర్పవరం మల్లెపూలు మల్లెలు కానీ, అలాగే జాజులు కానీ, అలాగే గులాబీలు కానీ ప్రతి పువ్వులు కూడా ఈ సర్పవరం గ్రామంలో పూర్వం నుంచి కూడా మా పెద్దలు, రైతులు ప్రతి ఒక్కరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఈ ప్రతి ఇంటికాడ కూడా పండించుకోవడం జరుగుతుంది. కాకినాడ పట్టణం పరిసర పరిసర గ్రామాలకు చెందినటువంటి మగువులు కానీ ప్రతి పెళ్లి కూతురు కూడా సర్పవరం గ్రామంలో ఉన్న మల్లెపూలతో నా ఫస్ట్ నైట్ మంచం కట్టాలని మొదటి కోరిక పెళ్లి కొడుకుని అడుగుతుందట. అలాగే భర్త కాకినాడ నుండి వచ్చేటప్పుడు, అలా వేరే చోట నుంచి వచ్చేటప్పుడు, మీరు అటుగా వచ్చేటప్పుడు సర్పవరం జంక్షన్లో కానీ సర్పవరంలో కానీ పువ్వులు అమ్ముతారు. కనీసం మీ దగ్గర ఏమి తెచ్చినా తేపోయినా సర్పవరం గ్రామం నుంచి ఉన్నటువంటి మల్లెపూలు ఒక మూరడన్నా తేవాలి అనేసి భర్తను కోరుకుంటుంది.
సర్పవరం డిమాండ్ అంటే వాసన ఎక్కువండి, ఇవి స్మెల్ ఎక్కువ వస్తుంది. దాని మీద సర్పవరం పూలే అందరూ బాగా వాడతారండి స్మెల్కి. కొనికాడ కూడా ఇష్టపడతారు. ఇవి ఎక్కువగా తెల్లగా ఉంటాయండి మల్లెపూలు. అవి అయితే కొద్దిగా నల్ల మల్లె నల్లగా ఉంటాయండి, ముసుగులు ఉంటాయి దానికి. నేను రైతుల దగ్గర యాభై వేలు ఎట్టి తోట కొన్నానండి. ప్రతి సంవత్సరం చేస్తామండి. పది నెలలకి ఒకసారి యాభై వేలు కొన్నాం, యాభై వేలు పెట్టుబడి అవుద్దండి. మాకు ఇబ్బంది అయిపోతుందండి ఈ కరోనా వల్ల. రైతులు కూడా చాలా మంది బాధపడుతున్నామండి.
దాని దాని దయవల్ల మాకేమి డబ్బులు ఏమి వస్తలేదండి. కేజీ వంద నూట ఇరవై వేస్తున్నారండి. దాని మీద మాకేమి ఆదాయం లేదు.
పుష్పజాతుల్లో మహారాణి లాంటిది మల్లె. వాస్తవానికి వేసవిలో మండుటెండల మధ్య ఏ పూలైనా క్షణాల్లో వాడిపోతాయి. ఒక్క మల్లెపూలు మాత్రమే ధవళ కాంతులు విరజిమ్ముతూ సుగంధ పరిమళాల్ని వెదజల్లుతూ వికసిస్తాయి. మొగ్గగా ఉన్నా పువ్వుగా విచ్చుకున్నా సర్పవరం పూల క్రేజే వేరు. పంట వేసిన పది నుంచి పదిహేనేళ్ల వరకు పూల దిగుబడి అందుతుంది. ఏటా ఫిబ్రవరి మాసం వచ్చిందంటే మల్లె తోటలకు సంబంధించి మల్లె తుప్పలను బాగుచేయటం, వాటికి ఎరువు వేసి నీరు పెట్టడం వంటి పనులు ప్రారంభిస్తారు సాగుదారులు. మార్చి నెలాఖరు నుంచి కొద్ది కొద్దిగా పూలు పూయటం ప్రారంభమై ఏప్రిల్ మే నెలల్లో అధిక పూల ఉత్పత్తి లభిస్తుంటుంది. అప్పటి నుంచి జూన్ జులై వరకు మల్లెల దిగుబడి అందుతుంది. ఎండ తీవ్రత పెరిగే కొద్దీ పూలు విచ్చుకోవటం మల్లెల ప్రత్యేకత. అందుకే వేసవి మల్లెల సీజన్.
ముఖ్యంగా సర్పవరం మల్లెపూలే కావాలి అని కొంతమంది భర్తల్ని వేధించుకున్నటువంటి తెప్పించుకునేటువంటి రోజులు కూడా ఇక్కడ ఉన్నాయి. సర్పవరం మల్లె పువ్వుకి ఒక ప్రత్యేకత ఉంది. అది తొడుగు లేకుండా ఏ పువ్వుకి ఆ పువ్వునే కోయటం జరుగుతుంది. వేరే ప్రాంతాల వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏ ఏ గుత్తుకి ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులు తెంపుకొని వచ్చేస్తాయి. అది ఈ రోజుని కొత్త రేపు కూడా వాటికి తాజాగా ఉంటాయి. కానీ ఈ సర్పవరం మల్లె పువ్వు అనేది బొడ్డు లేకుండా కోసిన వల్ల అది తయారైన తర్వాతే కోస్తారు కాబట్టి ఆ రోజు సాయంకాలం నుండి మొన్నాళ్ళు ఉదయం వరకు కూడా సర్దిద్దుకోవడానికి చేసుకున్నటువంటి పువ్వు ఏదైనా ఉందంటే అది సర్పవరం మల్లె పువ్వులు మాత్రమే. కనీసం వంద మీటర్ల నుంచి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రతి మగోడు కూడా వెనక తిరిగే విధంగా ఈ యొక్క మల్లె పువ్వులు గోవాలుతాయి. ఈ బొడ్డు లేకుండా చక్కగా ఏ పువ్వుకు ఆ పువ్వు కోరటం జరుగుతుంది.
ఈ సర్పవరంలో మల్లెపూలు చాలా ఫేమస్ అండి. ఎక్కడ చూసినా కూడా మల్లె తోటలే ఉంటాయి. ఈ మల్లెపూల కోసమని చాలామంది ఇక్కడ కార్మికులందరూ వచ్చి కోసి వాళ్ళు చాలా సేవ చేస్తూ ఉంటారు. సరే, మల్లెపూలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. మల్లెపూలు, పిల్ల నవ్వులు అలాంటివి మనం చాలా ఆహ్లాదంగా ఆనందిస్తూ ఉంటాము. స ఈ మల్లెపూల గురించి ఈ స్వామికి దండగుచ్చి వేసి తెల్లవారు చూసేదాకా అలాగా స్వామిని చూస్తూ ఉంటారు కొంతమంది. అలాగే తలలో పెట్టుకుని మురిసిపోయే ఆడ కన్నెపిల్లలు చాలామంది ఉంటారు.
ఇక్కడి నుంచి మల్లెలు రాష్ట్రం నలుమూలలకు సరఫరా అవుతుంటాయి. మల్లెలు పూసిన ఒక్కరోజులోనే వాడిపోతుంటాయి. అందుకని వాటిని వడివడిగా కోసి మాలలుగా మలిచి అంతే వేగంగా మార్కెట్కు తరలించి విక్రయిస్తుంటారు. మల్లెల కాలంలో ఇంటి యజమాని ఉదయం మధ్యాహ్నం పూలు కోసి ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో మహిళలు వాటిని దండలుగా పూల జడలుగా కడతారు. ఆ తర్వాత వాటిని మార్కెట్కు తీసుకువెళ్లి పూల వ్యాపారులకు విక్రయిస్తారు సాగుదారు.
దీపావళి దాకా వస్తాయండి సర్పవరం మల్లె. జాజి కూడా ఏప్రిల్ నుంచి దీపావళి దాకా వస్తాయండి. అలాగే కాడమల్లి అయితే దీపావళి నుంచి ఉగాది దాకా వస్తాయండి. ఈ అన్నిటికన్నా కాడమల్లి సీజన్ బాగుందండి మాకు. మళ్ళీ జాజి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి తీవ్ర నష్టం వచ్చిందండి. అలాగే ఇక్కడి నుంచి ఏమైనా మే నెలలోంచి లగ్గాలు లాగేప్పుడు ఏమైనా బాగుంటాయని ఆశిస్తున్నాం. కరోనా వల్ల ఈ సంవత్సరం రెండు సంవత్సరం మల్లెపూలు చాలా లాస్గా ఉందండి. రైతుకి ఏం గిట్టుబాటు అవుతలేదు. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే మళ్ళీ కరోనా ఎఫెక్ట్ మళ్ళీ మొదలైపోయింది. ఏముంది, సర్పవరం మల్లెపూలు అంటే కొద్దిగా బాగుంటాయండి. కడియపులంక కన్నా సర్పవరం పూలు అంటే ఫేమస్ అందరికీ.
అయితే అంతటి ఘనత గల మల్లెపూల రైతులకు కష్టాలు తప్పటం లేదు. కరోనా కారణంగా గత రెండేళ్లుగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ప్రభుత్వం దృష్టి సారించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
ఈ సర్పవరంలో మల్లెపూలు అంటే పెద్ద ఫేమస్ అండి. అలాగనేసి మేము ఎప్పటి నుంచో వదలకుండా అలా చేస్తున్నామండి. మాకు ఇక్కడ ఎంత చేసినా మాకు ఏం గిట్టుబాటు గట్రా ఏమి ధరలు గట్రా ఏమి లేవండి. మాకు గిట్టుబాటు ధరలు ఇచ్చేయాలని మేము కోరుకుంటున్నామండి. సీజన్లో అయితే నాలుగు వందలు ఐదు వందలు వేస్తారండి కేజీ. సీజన్ లేదనుకో రెండు వందలు వంద రూపాయలు కూడా వేస్తారండి. దానికి పెట్టుబడి అయితే బోల్డు పెట్టుబడి అయిపోద్దండి. ఎకరానికి ఏం లేదన్నా ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుద్దండి ఒక టిప్పుకి. మాకు అంత రావడం కష్టం అయిపోతుందండి. ఇక్కడ మల్లెపూలు బాగా ఫేమస్ అండి. జాజులు అండి, సూర్జాజులు, పొట్టి జాజులు, కనకాంబరాలు.
ప్రపంచంలో దేన్నైనా సృష్టించే శాస్త్రవేత్తలు సైతం మల్లె సహజ గుణాల్ని కృత్రిమంగా సృష్టించలేకపోయారు. అలాంటి సుగుణాల మల్లె మన రాష్ట్ర పుష్పం కావటం తెలుగు వాళ్లకు గర్వకారణం.
గతంలో వేసవికాలం వచ్చిందంటే గ్రామాల్లో బండెనుక బండి కట్టి సమీప చెరువుల నుంచి పూడిక మట్టిని రైతులు పొలాలకు తరలించేవారు. సారవంతమైన ఆ మట్టిని వినియోగించి నాణ్యమైన పంట దిగుబడులు సాధించేవారు. ఎరువుల వినియోగం తగ్గి పెట్టుబడి ఖర్చులు తగ్గేవి. చీడపీడలు కూడా అంతగా ఆశించేవి కావు. రాను రాను రైతులకు ఎడ్ల బండ్లు కరువయ్యాయి. రసాయనిక ఎరువుల వ్యవసాయం ముందడుగు వేసింది. ఎరువులను వినియోగించే పంటలను పండించటానికి రైతాంగం అలవాటు పడింది. ఇప్పుడిప్పుడే రైతులు రసాయనాల వల్ల కలిగే అనార్థాలను తెలుసుకుంటున్నారు. చెరువు మట్టి చేనుకు వేసేందుకు సన్నద్ధమవుతున్నారు. మరి చెరువు మట్టి వల్ల చేనుకు ఎలాంటి ప్రయోజనాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
గతంలో వేసవికాలం వచ్చిందంటే గ్రామాల్లో బండెనక బండిగట్టి సమీప చెరువుల నుంచి పూడిక మట్టిని రైతులు పొలాలకు తరలించేవారు. సారవంతమైన ఆ మట్టిని వినియోగించి నాణ్యమైన పంట దిగుబడులు సాధించేవారు. ఎరువుల వినియోగం తగ్గి పెట్టుబడి ఖర్చులు తగ్గేవి. చీడపీడలు కూడా అంతగా ఆశించేవి కావు. రాను రాను రైతులకు ఎడ్లబండ్లు కరువయ్యాయి. రసాయనిక ఎరువుల వ్యవసాయం ముందడుగు వేసింది. ఎరువులను వినియోగించే పంటలను పండించడానికి రైతాంగం అలవాటు పడింది. ఇప్పుడిప్పుడే రైతులు రసాయనాల వల్ల కలిగే ప్రమాదాలను తెలుసుకుంటున్నారు. చెరువు మట్టి చేనుకు వేసేందుకు సన్నద్ధమవుతున్నారు. గ్రామాల్లో చెరువులకున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. చెరువు ఆధారంగానే ఒకప్పుడు ఊరు ఊరంతా బతికేది. చెరువు మట్టితో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రసాయనిక ఎరువులను మించిన పోషకాలు చెరువు మట్టి వినియోగం ద్వారా పంటలు సమృద్ధిగా పండుతాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తుంటారు.
వానాకాలం సాగుకు సిద్ధమయ్యే రైతులు వేసవిలో సాగు నేలల్ని సారవంతం చేసుకునే పనిలో నిమగ్నమవుతారు. పూర్వకాలం నుంచే కొన్ని గ్రామాల్లోని చెరువుల్ని తవ్వకుండా అలాగే ఉంచారు. ఇలాంటి చెరువులు తవ్వినప్పుడు వచ్చే ఒండ్రు మట్టిని ఉపయోగించి ఎలాంటి ఎరువుల ఖర్చు లేకుండానే నాణ్యమైన ఆరోగ్యకరమైన పంటలు పండించుకోవచ్చు. ముఖ్యంగా చేపలు, రొయ్యలను సాగు చేస్తున్న చెరువుల్లో మట్టిని పొలాలకు వినియోగించకూడదు. అలాంటి చెరువులు కాకుండా మంచినీటి, సాగునీటి, వాడుక నీటి చెరువులు, గుంతల్లోని ఒండ్రు మట్టిని పొలాల్లో వేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒండ్రుమట్టితో ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఒండ్రుమట్టి వేసిన పొలాల్లో చీడపీడలు పంటలకు ఆశించకుండా మిత్ర సూక్ష్మజీవులు చేరి పంటలకు మేలు చేకూరుస్తాయి. చెరువుల్లోకి వరద రావటం వల్ల ఎగువ నుంచి కొట్టుకొచ్చి చేరే ఒండ్రు మట్టిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఎకరానికి పది ట్రాక్టర్లు ఒండ్రు మట్టిని పొలాల్లో వేసుకోవచ్చు. పంటల సాగుకు ముందే మట్టిని వేసి కలియదున్నాలి. పండ్లు, కూరగాయల తోటల్లో ఒండ్రు మట్టి బాగా మేలు చేస్తుంది. సేంద్రియ ఎరువు పేడ కూడా వెంటనే పంటలకు ఉపయోగపడదు. మరుసటి ఏడాదికి దాని పోషకాలు మొక్కలకు అందుతాయి. ఒండ్రు మట్టి మాత్రం అదే ఏడాది మొక్కలకు పోషకాలు అందిస్తుంది. చెరువు మట్టి వేసిన పొలాలు తేమను నిల్వ ఉంచుకుంటాయి. రోగనిరోధక శక్తి పెరగడంతో చీడపీడల బారి నుంచి పంటలు రక్షించబడతాయి. ఒక్కసారి ఒండ్రు మట్టిని పొలాల్లో వేస్తే నాలుగేళ్ల వరకు పంటలకు పుష్కలంగా పోషకాలు అందుతాయి. ఒండ్రుమట్టితో అన్ని ప్రయోజనాలు ఉన్నా రైతులకు ఈ విషయం తెలియక రసాయనిక ఎరువులు వాడటంతో పంటల దిగుబడి అంతంతగానే ఉంటోంది. కొన్ని చెరువుల్లో క్షారగుణం కలిగిన మట్టి ఉంటే దాన్ని పొలాల్లోకి వాడితే పంటలు పండవు. చెరువులో మట్టిని ముందుగా దగ్గరలోని వ్యవసాయ అధికారికి పంపించి భూసార పరీక్షలు చేయించడం మంచిది. చెరువుల్లో మూడు అడుగుల లోతు వరకే మట్టిని వాడుకోవాలి. పైపైన ఉండే మట్టిలోనే పూర్తి స్థాయిలో పోషకాలు ఉంటాయి. మూడు అడుగుల లోతు కంటే ఎక్కువ ఉండే మట్టిని పొలాల్లో వాడినా ప్రయోజనం పెద్దగా ఉండదు. పూడికతీసిన చెరువులు, కుంటల నీటి నిల్వ సామర్థ్యం పెరగడంతో పాటు పరిసర ప్రాంతాల్లో నీటి మట్టం పెరుగుతుంది. చెరువుల ఆయకట్టు ప్రాంతాల్లోని పంటల సాగుకు కావాల్సిన నీరు అందించవచ్చు. చెరువుల్లో నీటి సామర్థ్యం వల్ల చేపల పెంపకానికి అనువుగా ఉండి గ్రామస్తులకు అదనపు ఆదాయం లభించే అవకాశముంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.